Hi friends, welcome to my channel. So ఇవాళ వీడియో ఏంటంటే ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉండి ఉంటారు కదా, సో అదే అనమాట ఇవాళ వీడియో. అంటే పక్క రోజు ఫెస్టివల్స్ వస్తే ముందు రోజు మనకి ఎంత పని ఉంటుందా అనిపిస్తుంది. సో ముందు రోజు క్లీనింగ్లు అవన్నీ ఉంటాయి కదా, సో ఆ వ్లాగే అనమాట. వరలక్ష్మి వ్రతం ముందు రోజు ఎలా జరిగిందనే చూపిస్తాను. ఇదేంటంటే మార్నింగ్ లేవగానే ఇంకా ఆఫీస్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనం ఎన్ని పనులున్నా లంచ్ బాక్స్ మాత్రం ప్రిపేర్ చేయాలి. సో ఇంకా లంచ్, టిఫిన్ అన్నీ ప్రిపేర్ చేసేటప్పటికే చాలా టైం అయిపోతుంది కదా. సో ఫస్ట్ ఏంటంటే ఇట్లా వంట చేసేసి తను క్యా అంటే బాక్సులు పెట్టేసిన తర్వాత తను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ మన క్లీనింగ్స్ అన్నీ స్టార్ట్ చేసుకోవచ్చులే అని చెప్పి లేవగానే ఇంకా వంటలు స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు వంటలు ఏంటంటే ఇంకా సొరకాయ పప్పు, ఇంకా అన్నం అవి పెట్టేద్దాము అని చెప్పి ఇంకా కుక్కర్లో సొరకాయ పప్పు పెట్టేశాను. ఇంకేందంటే అన్నం కూడా బియ్యం కడిగి పెట్టేసామంటే ఒక పక్క రెండు అయిపోతుంటాయి కదా అని చెప్పి ఇంకా అవి పెట్టేశాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఈలోపు ఎందుకు టైం వేస్ట్ అని చెప్పి బట్టలు వాషింగ్ మిషన్కి వేసేద్దామని ఇంకా బెడ్షీట్స్, ఇంకా పక్క రోజు ఫెస్టివల్స్ అంటే ఖచ్చితంగా ఇవన్నీ వాష్ చేస్తాం కదా. సో ఇంకా బెడ్షీట్స్, ఇంకా డ్రెస్సులు ఉంటే అవి మాసినాటు లేకుండా అన్నీ వాషింగ్ మిషన్ వేసేసాను. ఇంకా అవి వేసి వచ్చే లోపల ఏంటంటే ఈ రెండు పెట్టాను కదా, వంట కూడా అయిపోయిందనమాట. సో ఇంక వంట అయిపోగానే బాక్సులు పెట్టేయాలి కదా, అది మ్యాండేటరీ. అట్లా రెండు ప్యారలల్గా అయిపోయాయి కాబట్టి ఫాస్ట్గా అయిపోయింది. సో ఇంకా బాక్సులు కూడా పెట్టొచ్చే లోపల ఇంకా వాషింగ్ మిషన్ కూడా అయిపోయింది. వాషింగ్ మిషన్ వచ్చి ఇంకా బట్టలు తీసుకొని వచ్చి ఆరేస్తున్నాను అనమాట. ఇక్కడ జర్మనీలో ఇప్పుడు మాకు ఎండ వస్తుంది కాబట్టి బయట కూడా ఆరేసుకోవచ్చు. ఎవరైనా చూస్తే నవ్వుతారేమో అసలు జర్మనీలో ఇటు బయట ఆరేయడం ఏందని కొంచెం వింతగా ఉంటుంది కదా. సో ఎండ వస్తుంది కదా కొంచెం ఆరేసుకుందాం, ఎందుకు యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి యూజ్ చేసుకుని ఇంకా ఆరేసేసి ఇంకా తన ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ వర్క్ స్టార్ట్ చేద్దాంలే అని చెప్పి ఇంకా ఆరేసేసి వచ్చిన తర్వాత ఇంక తనకి టైం అయిపోయింది. తను ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఈ చెమ్మడం అవంతా. ఆ చీపర్ ఉంది కదా, అది ఆర్డర్ పెడితే అది ట్వంటీ టూ యూరోస్ అనమాట. అంటే దాదాపు ఇక్కడ nineteen hundred and fifty rupees ఆ చీపర, అంటే టూ థౌజండ్. మామూలుగా మనకైతే మన ఊర్లో టూ హండ్రెడ్కి వచ్చేస్తుంది కదా, చూడండి ఎంత కాస్ట్ అసలు. సో ఇంకా బయట ఇవంతా ఇల్లు అవన్నీ క్లీన్ చేసేసాను అనమాట. బూజులు ఉంటే బూజులు తుడిచేసి, ఇక్కడ ఏంటంటే మాప్ వేయలేము, ఇక్కడ మామూలుగా వ్యాక్యూమ్తో అట్లా క్లీన్ చేసుకోవడమే కానీ మనం మన ఊర్లో లాగా మాప్స్ వేసుకోవడం అట్లా చేయలేము అనమాట ఇక్కడ. సో అందుకని క్లీన్ చేసేసాను. వ్యాక్యూమ్ ఏంటంటే ఇంకా నేను ఒకటే చేయలేను అనమాట. ఇంకా మా హస్బెండ్ ఇంకా ఆఫీస్ నుంచి వస్తే ఇంక ఇద్దరం హెల్ప్తో చేయాలి. సో అది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. స్నానం చేసేసి వచ్చి ఇంకా దేవుడు కూడా ఈ సామాన్లు అవి ఉంటాయి కదా, అవంతా పక్క రోజు మార్నింగే లేచి ప్రసాదాలు ఇవన్నీ చే చేసేటప్పటికే టైం అయిపోతుంది. ఇంకా ఇవి క్లీన్ చేసి బొట్లు పెట్టేటప్పటికి చాలా లేట్ అయిపోతుంది కదా, ఎందుకులే ఈరోజే క్లీన్ చేసేసుకుందాము అని చెప్పి ఇంకా దేవుడి దగ్గర కూడా అంతా క్లీన్ చేసి ఇవంతా కడిగేసాను అనమాట. సో కడిగేసి ఇంకా తుడిచిపెట్టేస్తే బాగుంటుంది కదా, మళ్ళీ చెమ్మగా ఉంటే మచ్చలు అవి పడకుండా అని ఇంకా తుడిచేసి అన్నీ పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఏంటంటే ఇంకా దేవుడి పటాలకు కూడా బొట్లు పెట్టేయాలన్నమాట. మళ్ళీ పక్క రోజు అంత టైం ఉండదు కదా మార్నింగే లేసి ఇవంతా చేయాలంటే, అందుకని చెప్పి ఇంకా అవన్నీ కడిగేసి తుడిచేసి ఇంకా ఈ దేవుడి పటం కూడా బొట్లు పెట్టేస్తున్నాను అనమాట. సో ఇట్లా అసలు ఇప్పుడు అనిపిస్తుంది చూస్తుంటే, అసలు పక్క రోజు పండగ అంటే ఇన్ని పనులు ఉంటాయి. పండగలేమో అటు వస్తాయి అటు వెళ్ళిపోతాయి, కానీ ఏంటంటే ముందు రోజు పనులు పండగ రోజు చేసేటప్పటికి అబ్బా అసలు ఎంత పని ఉంటుంది కదా మరి పండగలు వస్తే అన్నట్టు అనిపిస్తుంది. కానీ ఫెస్టివల్స్ వస్తే కొంచెం బాగుంటుంది కదా చేసుకునేదానికి కూడా. సో అందుకని చెప్పి ఇంకా ఎంతైనా ఓపిక తెచ్చుకొని ముందు రోజే కొంచెం దేవుడికి పెట్టుకున్న మంచిదే కదా అని చెప్పి ఓపికగానే చేస్తాను. సో అదనమాట. ఇప్పుడు చూడండి ఇప్పుడంతా ఇంకా వినాయకుడికి బొట్లు అన్నీ దేవుళ్ళకి అంతా పెట్టేసి ఇంకా దీపాలకు కూడా పెట్టేస్తున్నాను ఈరోజే, మళ్ళీ పక్క రోజు అట్లా చేయకుండా. సో నీట్గా చేసేసాను అనమాట. చూడండి ఎంత నీట్గా చేసేసానో. సో అప్పటికి పని అయిపోయింది అట్లా ఫాస్ట్గానే.
సో అది మార్నింగ్ నుంచి హడావిడిగా చేస్తూ ఉంటే ఇప్పటికైందనమాట. అంటే రేపు ఫెస్టివల్ అనగా ఈరోజు కొంచెం క్లీనింగ్లు అవన్నీ ఉంటాయి కదా. సో ఇల్లంతా ఇంకా క్లీన్ చేసేసుకొని అన్నీ చూసారు కదా మీరు ముందు వీడియోలో. మార్నింగ్ లేచి వంటలు చేసి క్యారేజ్ పెట్టేసి వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసి ఇంకా వాషింగ్ మిషన్ బట్టలు వేసేసి ఇంకా ఇప్పుడే ఇంకా నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇంకా టిఫిన్ కూడా తినలేదనమాట. ఇప్పటికే టైము లెవెన్ థర్టీ అలా అయిపోయింది. సో ఇప్పుడు దేవుడు అన్నీ క్లీన్ చేసి పెట్టేశాను. ఇంకా దీపం పెట్టాలంటే ఇంక ఇప్పటికే చాలా టైం అయిపోయింది కదా అనేసి జస్ట్ ఇంకా అన్నీ క్లీన్ చేసి పెట్టేసి జస్ట్ దండం పెట్టేసుకున్నాను, రేపు మార్నింగ్ పెడదాంలే అని చెప్పి. ఇప్పుడు ఏంటంటే ఇంకా లెవెన్ థర్టీ అయింది. ఇప్పటి నుంచి ఇంకా ఫోన్స్ చేసి ఫోన్లు మాట్లాడేసి కొంచెంసేపు లంచ్ తినేసి ఇంకా ఆరేసి ఉన్నాను కదా అవి తీసుకొని వచ్చి మడత పెట్టేసి బెడ్షీట్స్ అవన్నీ వేసి ఈవినింగ్ వ్లాగ్ అంతా కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి.
సో ఇంకా ఇది ఈవినింగ్ అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ తినేసి కొంచెంసేపు కూర్చున్న తర్వాత ఈవినింగ్ మళ్ళీ తీసుకొని వచ్చి ఈ బట్టలంతా మడతపెట్టి పెట్టేశాను. సో ఆరిపోయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే ఇంకా బెడ్షీట్స్ అవి కూడా తీసేసున్నాను కదా. సో ఇంకా ఈ బెడ్షీట్స్ ఇవంతా సర్దేద్దాము అని చెప్పి ఇంకా దే అదే పిల్లోస్కి కవర్స్ వేసేసి బెడ్షీట్ వేసేసి నీట్గా ఇంకా సోఫాకి కూడా కవర్ వేసేద్దాము అని చెప్పి ఇంకా సోఫా కవర్ వేసేసి నీట్గా చేస్తున్నాను అనమాట.
సో అవంతా నీట్గా సర్దేశాను. ఇంకా ఈవినింగ్ ఇంకా మా హస్బెండ్ కూడా ఆఫీస్ నుంచి వచ్చేసారు. వస్తా వస్తా ఏంటంటే ఇక్కడ ఫ్లవర్స్ మనం దేవుడికి పెట్టాలంటే ఇలాగే తెచ్చుకోవాలన్నమాట. ఇప్పుడు బొకేలు ఉంటాయి కదా, అవి తీసుకొని వచ్చి అవి ఇక్కడ కట్ చేసి ఇట్లా మనం పెట్టుకోవాలి. అంతేగాని మనకు మన ఊర్లో లాగా లూజు ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవి దొరకవు అనమాట. సో మామూలుగా ఫ్లవర్స్ కొంచెం కష్టమే ఇట్లా తెచ్చుకోవాలంటే, కానీ ఫెస్టివల్ కదా కొంచెం తెచ్చుకుంటే బాగుంటుంది అన్నట్టు ఇంకా ఈ ఫ్లవర్స్ తే వస్తా వస్తా ఈ ఫ్లవర్స్ తెచ్చాడనమాట. ఇది ఎంత అంటే cost three point four nine ఆ బొకే, అంటే దాదాపు త్రీ ఫిఫ్టీ రూపీస్ అనమాట. త్రీ ఫిఫ్టీ రూపీస్కి అన్ని ఫ్లవర్స్ వచ్చాయి. సరేలే పోనీ ఏముందిలే అని చెప్పి దేవుడికే కదా అని చెప్పి తెచ్చాము. ఇంకేందంటే ఇంకా చెప్పాను కదా వాక్యూమ్ వేసేటప్పుడు ఇట్లా హెల్ప్ ఉండాలని చెప్పి, ఇంకా తను వచ్చిన తర్వాత వాక్యూమ్ వేసి నీట్గా క్లీన్ చేసేసాము. ఇంకా అలాగే నైట్ డిన్నర్ టైం కూడా అయిపోయింది. ఇంకా డిన్నర్ తినేస్తే ఈ డే ఫినిష్ అయిపోద్ది అనమాట. ఇలా జరిగింది ఈరోజు క్లీనింగ్లు మొత్తం. ఇంకా పక్క రోజు వచ్చి ఫెస్టివల్ కదా, సో అది ఎలా ఉంటుంది అని నేను నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను ఎలా చేసుకున్నాం అని చెప్పి. సో ఇది vlog. Please like, share and subscribe.